నాగేంద్రహారాయ త్రిలోచనాయ భస్మాంగరాగాయ మహేశ్వరాయ నిత్యాయ శుద్ధాయ దిగంబరాయ తస్మై నకారాయ నమః శివాయ. ఓం శ్రీ భవానీ శంకర సాంబ సదాశివస్వామి దేవతాయే నమః. ఉష్ణీషీ చ సువక్త్రశ్చ ఉదగ్రో వినతస్తథా దీర్ఘశ్చ హరికేశశ్చ సుతీర్థ కృష్ణ ఏవచ. ఉష్ణీషీచ అంటే ఉష్ణీషి అనేటటువంటిదే ఆ నామము. ఉష్ణీషి అంటే ఉష్ణము నుండి కాపాడుకోగలిగినటువంటి శక్తి కలవాడు, శక్తినిచ్చేటటువంటి వాడు. ఉష్ణము నుంచి కాపాడుకునేటటువంటి శక్తినిచ్చేటటువంటి వాడు. సువక్త్ర మంచి వర్చస్సు కలిగినటువంటి ముఖమును కలిగినటువంటి వాడు. ఉదగ్రహ అన్నిట్లోకి కూడా అగ్రుడు, అంటే అన్నిటికంటే ముందర ఉండేటటువంటి వాడు. వినత విశేషమైనటువంటి వినయము శీలము ఇవన్నిటికీ కూడా అధిష్టాన దేవత. దీర్ఘ అత్యంత పొడవైనటువంటి వాడు, ఎందుకంటే 14 లోకాల్లో వ్యాపించి ఉండేటటువంటి పరమాత్మ కాబట్టి అత్యంత పొడవైనటువంటి వాడు. హరికేశ ఆకర్షణీయమైనటువంటి కేశ సంపద కలిగినటువంటి వాడు, ఎందుకంటే ఈయన కేశ సంపద అందరిలోకి కూడా ఎక్కువ ఉండేటటువంటిది శివుడికే, ఎందుకంటే జటాజూటములు కాబట్టి ఆయనది కేశ సంపద అనేటువంటిది ఎక్కువగా ఉంటుంది ఆయనకి. సుతీర్థ ఉత్తమమైనటువంటి నదీ స్వరూపము కలిగినటువంటి వాడు, ఉదక స్వరూపము కలిగినటువంటి వాడు. దీనికి ప్రమాణం ఏంటంటే గంగానది ఆయన తల మీద ఉంది, ఇంకా అంతకంటే ఉత్తమమైనటువంటి నది ఏదీ లేదు. ఆ గంగానది ఏదే ఉందో ఆయన యొక్క తలే, ఆయన అదే ఆ గంగానదికి ఆధారం ఆయన యొక్క తలే కాబట్టి తల మీదే గంగానదిని ధరించినటువంటి వాడు ఆయన. కృష్ణ ఆకర్షణీయమైనటువంటి స్వరూపం కలిగినటువంటి వాడు. నల్లని అనేది తీసేయండి ఇక్కడ, ఆ నల్లని అని వాడు ట్రూ ట్రాన్స్లేషన్లో ఇచ్చినవి. ఆకర్షణీయమైనటువంటి స్వరూపం కలిగిన వాడు, ఎందుకంటే పరమేశ్వరుడు ఎప్పుడు కూడా ఈయనంతా కూడా ధవళవర్ణం, తెల్లటి వర్ణంలో ఉండేటటువంటి వాడు. మృగాల రూప సిద్ధార్థో మృడసర్వ శుభంకర అజశ్చ బహురూపశ్చ గంగాధారి కపర్ధ్యపి. శృగాల రూప నక్క యొక్క ఆకారం కలవాడు అని రాసింది భగవద్. అదే అంటే నక్క అనేటటువంటి జంతువుకు ఉండేటటువంటి విశేష లక్షణం ఏంటండి?
తెలివితేటలు,
తెలివితేటలు, జిత్తుల మారి, చాలా మాయలు చేస్తుంది. ఎందుకంటే మిగిలిన జంతువులకి అసలు ఆ తెలివితేటలు ఉండవు. దేన్నైనా కూడా మాయతో ఒక్క క్షణంలో మాయ చేసి తప్పించుకోగలదు, ఎవరినైనా ఇరికించేయగలదు. అలాగే ఈ విశ్వాన్నంతా కూడా తన యొక్క మాయామోహంలో కట్టివేయగలిగినటువంటి వాడు. అటువంటి అర్థం తీసుకోవాలి. ఇక్కడ ఏంటంటే కొన్ని ట్రూ ట్రాన్స్లేషన్ లాగా వచ్చేసాయి. ఎందుకంటే భగవంతుడికి నక్క రూపం ఎలా ఉంటుంది. సో అది ఇంత మాయా, దాని యొక్క మాయని ఎలా అయితే ఇతర జంతువులు తెలుసుకోలేవో అలాగే ఆ భగవంతుని యొక్క మాయని మనం ఎవరం కూడా తెలుసుకోలేము. అటువంటి మాయ చేత ఈ విశ్వాన్నంతా కూడా ఆవరించి ఉన్నటువంటి వాడు. సిద్ధార్థ అన్ని ప్రయోజనాల్ని పొందినటువంటి వాడు, అన్ని ప్రయోజనాల్ని మనకి ఇచ్చేటటువంటి వాడు. ఆయన పొందినటువంటి వాడు అంటే ఇవ్వగలిగినటువంటి వాడు. మృఢ సమస్త జగత్తును కూడా ఆనందింపజేసేటటువంటి వాడు. సర్వశుభంకర సమస్తమైనటువంటి శుభాన్ని కలగజేసేటటువంటి వాడు. అజహ పుట్టుకలేనటువంటి వాడు. బహురూప ఆయన ఏ రూపాన్ని కావాలంటే ఆ రూపాన్ని ధరించగలడు, ఎప్పుడు ఎలా కావాలంటే ఆ రూపాన్ని ధరించగలిగినటువంటి వాడు. గంగాధారి గంగను ధరించినటువంటి వాడు. కపర్ధి జటాజూటములు కలిగినటువంటి వాడు. ఇదే శివుడికి మళ్ళీ గుప్తకేశ అని కూడా ఉంది. అంటే ఏ కేశము లేనటువంటి వాడు, అంటే పూర్తిగా బోడిగుండు కలిగినటువంటి వాడు అని. అది అంటే రుద్ర నమక చమకాల్లో వస్తుంది అది. అంటే భగవంతుని యొక్క స్వరూపం ఇది. అంటే జుట్టు ఉంటేనే భగవంతుడు, జుట్టు లేకపోతే భగవంతుడు, ఇది అది అని ఏం లేదు. అందుకంటే రుద్రనామకం చమకంలో ఏంటంటే అన్ని రకాలుగా వర్ణన వస్తుందన్నమాట. ఇంకా అంటే సమస్తం ఆయనే, పక్షి ఆయనే, చెట్టు ఆయనే, పుట్ట ఆయనే, అన్ని సమస్తము నువ్వే, నువ్వు తప్పితే ఏమీ లేదు అనేటటువంటిది రుద్రనమకం చమకం. అలా అటువంటి మంత్రాలతో ఆయన అభిషేకం చేయటమే అది. ఊర్ధ్వరేత ఊర్ధ్వలింగ ఊర్ధ్వసాయి నభస్థల త్రిజటశ్చీరవాసాశ్చ రుద్రసేనా పతిర్విభు. ఊర్ధ్వరేతాః ఊర్ధ్వముఖంగా ప్రవహించు రేతస్సు కలవాడు. అంటే మనది ఏదైనా కూడా అధోముఖంగా ప్రయాణం ఉంటుంది మనది. అంటే ఒకటి భూమి ఆకర్షణ వల్ల కానీ ఏదైనా సరే కిందకే ఉంటుంది, ఏది కూడా పైకి వెళ్ళదు. అందుకే మహానుభావుల యొక్క ప్రాణోత్క్రమణ అనేటువంటిది అంతా కూడా ఇక్కడ శిఖ నుంచి జరుగుతుంది అంటారు. అంటే వాళ్ళకి ఇక్కడి నుంచి ప్రాణం వెళ్ళిపోతుంది అంటారు. అంటే వాళ్ళు ఆ ఇంద్రియాల్ని వాటన్నింటినీ కూడా నిగ్రహించడం వలన వాళ్ళు ఈ ప్రాణాన్ని కూడా పైకి ఈ ఊర్ధ్వరేతులు అంటే దీనంతటికి కూడా ఈ శక్తినంతటికి కూడా పైకి పంపిస్తారట. మనకేంటంటే మనం ఎంత చేసినా కూడా అది కిందకే వస్తుంది శక్తి అనేటటువంటిది సాధారణంగా. కానీ అభ్యాసం వలన అది సాధ్యమవుతుంది వాళ్ళకి. అభ్యాసం వల్ల దాన్ని, అందుకనే ఆ శక్తినంతటిని కూడా వాళ్ళు ఎప్పుడు కూడా పైకి అంటే అంతా కూడా ఈ మనసు ఈ వీటి మీద కేంద్రీకృతం అయ్యేలాగా చేసుకుంటారు. చేసుకుని చివరికి వాళ్ళు ఆ మోక్షాన్ని పొందేటప్పుడు ఇది బద్దలై ఇక్కడి నుంచి ప్రాణం పోతుంది వాళ్ళకి అని. మనందరికీ ఏంటంటే రకరకాలుగా పోతుంది, ఎక్కడి నుంచి పోతుంది అనేది ఆ వ్యక్తి యొక్క వాసనలను బట్టి, వాడి యొక్క కోరికల్ని బట్టి దాన్ని ఇది ఏదైనా మనకు అధోముఖంగా ఉంటుంది. ఊర్ధ్వరీతులు అంటే అది. అలాగే ఊర్ధ్వము అంటే పైకి అని. మనకి ఊర్ధ్వము అంటే ఆ శ్రీమన్నారాయణుడు, కృష్ణుడు వీళ్ళవన్నీ కూడా ఊర్ధ్వ పుండ్రాలు అంటే ఎప్పుడు కూడా పైకి ఉంటాయి. అంటే పైకి అనేటటువంటిది అంటే కిందకి అనేటటువంటిది ఒక పడిపోవటాన్ని సూచిస్తుంది, పైకి అనేటటువంటిది ఉన్నతిని సూచిస్తుంది. కాబట్టి ఆయనది ఊర్ధ్వరేతుడైన ఊర్ధ్వ అంటే ఊర్ధ్వముఖంగా ప్రవహించేటటువంటి రేతస్సు కలిగినటువంటి వాడు. ఊర్ధ్వలింగ, ఆ లింగాకారం కూడా మనకి ఎలా ఉంటుందండి, కింద నుంచి పైకి ఉంటుంది, పైనుంచి కిందకు ఉండదు ఎప్పుడు. లింగాకారం ఎప్పుడు కూడా కింద నుంచి పైకి ఉంటుంది. అటువంటి లింగాకారాన్ని ధరించినటువంటి వాడు. ఊర్ధ్వశాయి, ఎక్కడో భువనాల్లో ఆ కైలాసంలో ఉండేటటువంటి వాడు, నిద్రించువాడు అని వచ్చింది. కానీ ఊర్ధ్వముఖుడు, ఊర్ధ్వశాయి, ఎక్కడో పైన ఆ పైన ఉండేటటువంటి పన్నగసేనుడు పోని అక్కడ శయనించి ఉండేటటువంటి వాడు. శయనించడం అంటే పడుకుని ఉంటాడని కానీ నిద్రించేవాడు కాదు. ఆయన ఎప్పటికీ నిద్రించడు. ఆ శేషశాయుడి మీద ఆ ఎక్కడో ఊర్ధ్వలోకాల్లో, వైకుంఠంలోనో కైలాసంలోనో వాటి మీద ఉండేటటువంటి పడుకునేటువంటి వాడు. నభస్థల, ఆకాశ ప్రదేశంలో ఉండేటటువంటి వాడు, అంటే ఊర్ధ్వలోకంలో ఉండేటటువంటి వాడు. ఇది నభస్థల అనేటటువంటిది ఊర్ధ్వమే, మళ్ళీ ఊర్ధ్వలోకంలో ఉండేటటువంటి వాడు. త్రిజట, త్రిజట అనేటటువంటి దానికి అంటే ఆయనకి చాలా పొడవైనటువంటి కేశపాశములు కాబట్టి అవన్నీ కూడా జటలు కట్టి ఉంటాయి కాబట్టి ఒక జటనేమో ఇక్కడ తిప్పి ఉంచాడు, దానిలోకి ఆ గంగానది, మిగిలినటువంటి జటలన్నిటి కూడా వదిలేసి ఉంటాయి. ఇలాగ ఉన్నటువంటి జటల్ని త్రిజట అనేటటువంటి దానిలో వర్ణన చేసి ఉంటాడు. మరొకటి త్రిజట అంటే మనకి రామాయణంలో ఉన్నటువంటి ఒక పాత్ర,
రావణాసురుడి
రావణాసురుడి యొక్క
లంకకి కాపలా.
భటుల్లో ఒక ఆవిడ, ఈవిడ విభీషణుడి యొక్క మనవరాలు అంటారు.
సీతాదేవికి అనుకూలంగా మాట్లాడుతుంది.
అలాగే ఈవిడ ఒక రాక్షస స్త్రీ. అయితే ఈవిడ వల్ల ఎంత గొప్పదనం అంటే, ఈవిడ గొప్పదనం ఏంటంటే ఈవిడ వల్లే సీతాదేవి మళ్ళీ బతికింది. అంటే సీతాదేవిని చనిపోకుండా ఆపినటువంటి వాళ్ళలో ప్రముఖమైనటువంటి స్థానం త్రిజటది. ఎందుకంటే కొన్ని నెలలు సంవత్సరం అయిపో వస్తుంది, తాను ఎక్కడున్నానో తనకి తెలియదు, రాముడికి తెలిసే అవకాశమే లేదు.
కలగంట
తీసుకొచ్చి అక్కడెక్కడో పెట్టాడు. పెట్టినటువంటి వాడు ఊరుకుంటున్నాడా? ఊరుకోవట్లేదు. రోజు వచ్చి ఒక మాట ఒక మాట అని వెళ్తాడు. రోజు ఏదో రకంగా వేధిస్తూ ఉంటాడు, తిడుతూ ఉంటాడు, చంపేస్తానంటాడు, లొంగిపోమంటాడు, అనేక రకాలుగా బాధలు పెడతాడు.
ఆయన ఒకడు బాధ పెట్టి మిగిలిన వాళ్ళు ఏమైనా ఓదార్చే వాళ్ళు ఉంటే కొంతైనా ఓదార్పు వస్తుంది. కానీ అక్కడ ఓదార్చే వాళ్ళు ఎవరు లేరు. ఈయన పక్కన ఉండే వాళ్ళు ఎవరు ఇంకా విచిత్రమైన వాళ్ళు ఉంటారు, రాక్షసులు. భయంకరమైనటువంటి ఆకారం కలిగినటువంటి రాక్షసుల్ని పెట్టాడు. వాళ్ళందరినీ చూస్తేనే కడుపులో తిప్పేటటువంటి వాళ్ళు. అంటే అక్కడ మనకి వాల్మీకి రామాయణంలో వర్ణిస్తారు, ఒకళ్ళకి ఒక్క కన్ను ఉంటుంది, ఒకళ్ళకేమో పొట్టంతా జారిపోయి ఉంటుంది, ఒకళ్ళకేమో వక్షస్థలం అంతా జారిపోయి ఉంటుంది, ఒకళ్ళకేమో 6 కన్నులు ఉంటాయి, ఒకళ్ళకేమో చేతులు జారిపోయి ఉంటాయి. అలా చిత్ర విచిత్రమైనటువంటి వికృతమైనటువంటి రూపాలు కలిగినటువంటి వాళ్ళు, వాళ్ళని చూస్తేనే భయం వేస్తుంది అనమాట. అలాంటి వాళ్ళ మధ్యలో కూర్చోవాలి. కూర్చున్న తర్వాత ఈయన పొద్దున్నే వస్తాడు, వచ్చినప్పుడల్లా ఏదో ఒకటి మాట్లాడి వెళ్తూ ఉంటాడు. అలాగే మాట్లాడాడు. ఆయన చెప్పింది ఏంటంటే ఫైనల్గా ఇక నీకు ఏదో 15 రోజులు 20 రోజులు టైం ఇస్తున్నాను, ఈ టైం లోపల వచ్చావో వచ్చావు నా మందిరంలోకి వచ్చేసి, లేదా నేను తినలే వీళ్ళందరూ తినేస్తారు అనగానే వీళ్ళు ఎప్పుడైతే ఆ మాట చెప్పి వెళ్తాడో వీళ్ళందరూ వీళ్ళలో వీళ్ళు వాటాలు వేసుకుంటారనమాట. ఎవరైనా ఏదో అంటే గుండెకాయ చాలా బాగుంటుంది కదా, ఆ గుండెకాయ నేను తింటాను ఒకళ్ళు, ఆ గుండెకాయ కాదు లివర్ బాగుంటుందని ఒకళ్ళు, ఏదో రకరకాలుగా వాళ్ళందరూ వాటాలు వేసుకుంటారు అనమాట. ఇది నేను తినేస్తాను, అది నేను తినేస్తాను. ఈవిడ ఇన్ని బాధలు పడుతూ ఇంకా ఎందుకు రాముడికి ఎలా తెలిసే గోల లేదు, వచ్చేది లేదు, అందుకని నేను చచ్చిపోతే బెటర్ అని చెప్పి ఈవిడ చచ్చిపోవడానికి సిద్ధపడినటువంటి సమయంలో ఈ త్రిజట అనేటటువంటి ఆవిడ అక్కడే ఉన్నటువంటి ఆవిడ ఎప్పుడైతే రావణాసురుడు వెళ్ళాడో అప్పుడు ఈవిడ నిద్రలేస్తుంది. నిద్రలేచి నాకు నిన్న కలొచ్చింది అనగానే వాళ్ళందరూ కూడా కథ అంటే మనకి అంత ఆసక్తి, వాళ్ళు కూడా కళ వచ్చిందా, ఏం కళ వచ్చింది చెప్పు అనగానే ఆవిడ చెప్తుంది అనమాట. ఇలాగ కల్లో ఒక ఆయన వచ్చాడు, ఆయన ఏనుగు మీద వస్తున్నాడు, ఆయన వచ్చి ఈవిడిని తీసుకెళ్ళిపోయాడు, ఈవిడ చాలా గొప్ప స్త్రీ, ఆయన వచ్చినటువంటి వాడు ఏదో ఒక దైవాంశ సంభూతుడిలాగా ఉన్నాడు, అంటే వాళ్ళకి అంతవరకు దేవతలు అంటే తెలీదు, కానీ ఆయన వెనకాల గొప్ప తేజస్సు ఉంది, కాంతి ఉంది. అలా ఆయన గురించి వర్ణించి చెప్పి మన రావణాసురుడు ఎవరైతే ఉన్నాడో ఈయన పెద్ద భయంకరమైనటువంటి అశుద్ధంలో పడిపోయాడు, అంటే షిట్ అలాంటి గుంటలో పడిపోయాడు, ఒళ్ళంతా నూనె రాసుకుని అని ఆవిడేదో వర్ణించింది. ఇవన్నీ చెప్పిన తర్వాత కొంచెం మళ్ళీ ఆ సీతాదేవికి కొంత ఊరట వస్తుంది. త్రిజటా స్వప్నము అని చెప్పి మాకైతే చిన్నప్పుడు పుస్తకంలో పాఠం కూడా ఉండేది, ఓ లెసన్ ఉండేది.
లెసన్ ఉండేది. చిన్నది.
ఆవిడకి వచ్చిన ఇదనమాట. ఆవిడ స్వప్నాన్ని ఆవిడ చెప్పేది, ఆవిడకి వచ్చినటువంటి కథని. అక్కడ కొంత ఈవిడికి మళ్ళీ ఒక ఊపిరి వస్తుంది. ఇంతలో ఆంజనేయ స్వామి మళ్ళీ ఈవిడ అయినా కూడా సరే ఊరేసుకుందాం అనుకునే లోపల మళ్ళీ ఆంజనేయ స్వామి కాపాడతాడు. కాబట్టి ఈ త్రిజట అనేటటువంటి ఆమె ఏంటంటే అటువంటి కష్టముల నుంచి తొలగించేటటువంటి ఆవిడ. సీతాదేవిని అంత కష్టం నుంచి కూడా తొలగించినటువంటి ఆవిడ కాబట్టి ఈయన కూడా అడ్డాగా త్రిజటుడు, అంటే మన కష్టములన్నింటినీ కూడా గట్టించేటటువంటి వాడు అనేటటువంటి అర్థాన్ని చేసుకోవాలి. క్షీరావాసాహ, నారచీరల్ని ధరించేటటువంటి వాడు. ఎందుకంటే ఈయన అంటే వ్యాఘ్ర చర్మాన్ని ధరించేటటువంటి వాడు. అలాగే వీళ్ళేంటంటే మనమైనా కూడా పట్టు కంటే కూడా ఏదైనా సరే నార చీరలు ధరి, ఎందుకంటే ఒక పట్టు అనేటటువంటిది అనేకమైనటువంటి జీవుల్ని హింస చేయటం వల్ల వచ్చేటటువంటిది అని పట్టు అనేటటువంటి పదార్థం ఏదైతే ఉందో. కాబట్టి ఈయన అటువంటి నార చీరల్ని ధరించేటటువంటి వాడు. రుద్రహ శత్రువులందరినీ కూడా భయంకరంగా అంటే దుష్టులైనటువంటి వారందరినీ కూడా వాళ్ళని శిక్షించేటటువంటి వాడు. సేనాపతి, ఈయన అన్నిటికీ అధిపతి అనుకున్నాం, సేనలన్నిటికీ ఈయన అధిపతి. ఎందుకంటే ఒక సేనకైతే ఒక ఆయన అధిపతి, కుమారస్వామికి ఒక సేనకి, అలా వినాయకుడు ఒక సేనకి, ఇంకో ఆయన ఇంకో గణానికి, ఈయన అందరికీ అన్ని సేనలకు అధిపతి ఈయన. అలాగే విభుహు సమస్త జీవకోటికి కూడా అధిపతి. నక్తంచరో హశ్చరశ్చ తిగ్మమన్యు సువర్చస గజ దైత్య లోకధాత గుణాకర. నక్తంచర రాత్రుల యందు సంచరించినవాడు. అలాగే తర్వాత పదం అహశ్చర, నక్తంచరో హశ్చరశ్చ అంటే పగలు రాత్రి.
పగలు
పగలు రాత్రి తేడా ఉంది. పగలు రాత్రి మనకి, ఆయనకి కాదు. ఆయనకి పగలు సమానమే, రాత్రి సమానమే. ఆయనకి కాలంతో పనే లేదు, కాలానికి అతీతుడు కాబట్టి ఆయనకి పగలు రాత్రి అనేటటువంటిది ఏమి లేదు. కానీ మనం కనుక అట్లా కాలాన్ని కనుక విభజించుకుంటే కనుక ఆయన ఎప్పుడు ఉంటాడంటే పగలు ఉంటాడు, రాత్రి ఉంటాడు. ఆయన లేనటువంటి సమయం అనేటటువంటిది ఏమీ లేదు. తిగ్మమన్యుహు తీక్ష్ణమైనటువంటి కోపం కలిగినటువంటి వాడు. క్రోధము కూడా ఒక సంవత్సరం ఒక సందర్భంలో అవసరమే అని చెప్పి మనకి శాస్త్రమే చెప్తుంది. అంటే ఎప్పుడు క్రోధం రావాలో అప్పుడు రావాలి, ఎప్పుడు పడితే అప్పుడు రాకూడదు. అంటే శత్రు సంహారం చేసేటప్పుడు కానీ అప్పుడు క్రోధం రావాలి. అలా క్రోధాన్ని తెచ్చుకుంటాడు. ఎందుకు తెచ్చుకున్నాడు? మన్మధుడు తన మీద బాణాలు వేస్తుంటే క్రోధాన్ని తెచ్చుకున్నాడు. ఆ క్రోధాన్ని తెచ్చుకున్నందుకు మన్మధుడు హతుడయ్యాడు. అలాగే రాక్షసులు వాళ్ళు అనేకమైనటువంటి ఇబ్బందులు పెడుతున్నప్పుడు బ్రాహ్మణుల్ని కానీ యజ్ఞాల్ని కానీ యాగాల్ని కానీ వీటన్నిటిని కూడా ధ్వంసం చేస్తున్నప్పుడు క్రోధాన్ని తెచ్చుకుంటాడు, వాళ్ళని శిక్షిస్తాడు. కాబట్టి అలా తీక్ష్ణమైనటువంటి క్రోధాన్ని కలిగినటువంటి వాడు. సువర్చస గొప్ప కాంతి కలిగినటువంటి వాడు. గజహ గజాసురుణ్ణి చంపినటువంటి వాడు. ఈ గజాసురుడి కథ మీ అందరికీ తెలిసినటువంటిది. వినాయక చవితి రూపంలో వస్తుంది. ఆయనలోకి ఆత్మలింగంగా వెళ్ళాడు, మళ్ళీ ఆయనలోంచే బయటకు వచ్చాడు, ఆయన దాంతో హతుడయ్యాడు. అలాగే దైత్య త్రిపురాసురుల్ని చంపాడు, అనేక మంది రాక్షసులను అందరినీ చంపినటువంటి వాడు. కాలహ కాలము యొక్క స్వరూపమైనటువంటి వాడు. ఆ కాలం యొక్క స్వరూపం ఆయన కాబట్టి మనకి ఈ జననము మరణము ఇవన్నీ కూడా సంభవిస్తుంటాయి. అంటే కాలంతో పాటు మనం తిరుగుతుంటాం. ఆయన కాలానికి అతీతుడు, ఆయన కాలానికి ఆయనకి కాలంతో సంబంధం లేదు. కానీ మనం మాత్రం ఈ కాలానికి లోపడే ఉంటాం, కాలానికి వశమై మనం ఉంటాం. లోకదాతాహ లోకాలన్నింటినీ కూడా సమస్త లోకాలని సృష్టించినటువంటి వాడు. గుణాకరహ ఉత్తమమైనటువంటి గుణాలకి ఆయన గని వంటి వాడు. అంటే ఏ మంచి గుణమైనా కూడా ఆయన దగ్గర నుంచి తెలుసుకోవాల్సినటువంటిదే.
అటువంటి గని. సింహశార్దూల రూపశ్చ వ్యాఘ్రచర్మాంబరావృత కాలయోగి మహానాథ సర్వకామశ్చతుష్పద. సింహశార్దూల రూపశ్చ, సింహశార్దూల రూపశ్చ. ఆయన ఏ రూపంలో ఉండడు? అన్ని రూపాల్లో ఉంటాడు, అన్ని చోట్ల ఉంటాడు. కాబట్టి ఇక్కడ ఏంటంటే ముందరేమో ఆయన పట్టుకున్నటువంటి ఆయుధాల గురించి చెప్పారు. అంటే సహస్రనామాలే కదా ఇవన్నీ కూడా ఆయన యొక్క గణాలు గుణాల గురించి చెప్పేది. కాబట్టి ఏ రూపంలో ఉంటాడు అంటే సింహశార్దూల రూపశ్చ, ఏ రూపంలో అయినా ఉంటాడు, సింహంగా ఉంటాడు, శార్దూలంగా ఉంటాడు. వ్యాఘ్ర చర్మాంబరావృత, ఆ వ్యాఘ్ర చర్మాన్ని కట్టుకుని ఉండేటటువంటి వాడు. కాలయోగి, కాలాన్నంతాడు కూడా నియంత్రించేటటువంటి వాడు. నియంత్రించడం అంటే ఆయన ఎప్పుడు కావాలనుకుంటే కనుక అక్కడ దాన్ని ఆపేస్తాడు. అంటే ఒక యుగం అయిపోవాలంటే మొత్తం లయం అయిపోవాలి, మళ్ళీ కొత్త యుగం ప్రారంభం అవ్వాలి. అంటే దాన్ని ఆది అంతం అంతా కూడా ఆయన చేతిలో ఉంటుంది. ఎక్కడ ముగించాలి అనేటటువంటిది ఆయన చేతిలో ఉంటుంది. అలాగే మన యొక్క కాలం కూడా ఆయన చేతిలో ఉంటుంది. మనకు కూడా ఎంత కాలం ఇచ్చాడు అనేటటువంటిది, ఎంత ఆయువు ఇచ్చాడు అనేటువంటిది ఆయన చేతిలో ఉంటుంది. కాబట్టి ఎప్పుడు కావాలనుకుంటే దాన్ని నియంత్రించగలడు. మహానాథ, అందరికీ మళ్ళీ అధిపతి అనేటటువంటి అర్థమే మహానాథ. సర్వకామ, మనలో జనించేటటువంటి సర్వ కోరికల యొక్క స్వరూపము తానే ఉన్నటువంటి వాడు. ఏ కోరిక కలిగిన అది చెడు కానీ మంచి కానీ, కానీ చెడు అని మనకి తెలిసినప్పుడు ఆ చెడు నుంచి మనం మరలాలి. కానీ ఆ చెడు నుంచి మరలకపోవటమే మానవ నైజం. అది చెడు అని తెలిసి కూడా చేయటం, చెడు అని తెలిసినా కూడా చేస్తాం. ఎందుకంటే దాని మీద ఒక ఆకర్షణ ఉండొచ్చు, దాని మీద ఇంకా ఒక లేదంటే ఆ కోరిక మనకి ఏదైనా సుఖాన్ని కలగజేయచ్చు, ఆ కోరిక మనకి ఆనందాన్ని కలగజేయచ్చు. ఏదైనా సరే అది చెడు అని తెలిసినా కూడా దాని వైపు మనం వెళ్తాం. కానీ చెడైనా మంచైనా కోరిక అనేటటువంటిది కలగజేసేటటువంటిది ఆయన యొక్క స్వరూపమే. కానీ దానిలోంచి మరలటానికి ఇచ్చినటువంటిదే బుద్ధి. కానీ ఆ బుద్ధిని మనం సహజంగా దాన్ని సరిగా ఉపయోగించకపోవటం వల్ల ఆ చెడులోకి మనం వెళ్ళటం వస్తుంది. చతుష్పద. చతుష్పద అంటే రెండు రకాల అర్థం ఉన్నాయి ఇక్కడ. అనేక మార్గాలకి కూడలైనటువంటి వాడు అని, నాలుగు పాదముల మీద నడిచేటటువంటి వాడు. నాలుగు పాదాల మీద నడిచేటటువంటి వాడు అంటే ఇక్కడ మళ్ళీ నాలుగు పాదాల మీద నడిచే జంతువులు అలా కాదు, ధర్మము.
ధర్మం.
ధర్మం ఎప్పుడు కూడా నాలుగు పాదాల మీద నడుస్తుంది అంటారు. కాబట్టి ధర్మము సమస్త ధర్మానికి ఆలవాలమైనటువంటి వాడు ఆయన. అందుకే అనేక మార్గాలకు కూడలైనటువంటి వాడు అని చెప్పి ఇచ్చాడు. అంటే ఏ మార్గంలో వెళ్ళినా కూడా చివరికి ఆ మార్గం ఎటువైపు దారితీస్తుంది? ధర్మం వైపే దారితీస్తుంది. మీరు భక్తి మార్గంలో వెళ్ళండి, లేదంటే జ్ఞాన మార్గంలో వెళ్ళండి, ఇంకో యోగంలో వెళ్ళండి, దేనిలో అయినా వెళ్ళండి, చివరికి అది వెళ్ళేది ధర్మం వైపే. కాబట్టి అన్ని మార్గాలకి ముఖ్యమైనటువంటి స్థానం, కేంద్ర బిందువు లాంటి స్థానం ఏదంటే ధర్మమే. ఆ ధర్మంకి తానే ఆలవాలం అయినటువంటి వాడు. చతుష్పద, నాలుగు పాదాల మీద నడిచేటటువంటి ధర్మాన్ని పూర్తిగా ఆయనే కారణమైనటువంటి వాడు.
నాలుగు పాదాల మీద నడిచేది అంటే ఏ విధంగా?
పాదాలు అంటే ఎలా?
అంటే మనకి నక్షత్రాలకి 4 పాదాలు. ఇప్పుడు నడక అనేటటువంటి దాంతో మనం ఏదైనా పోల్చామనుకోండి, ఆ నడక అనేటటువంటిది ఎలా ఉంటుంది? నడక అనేటటువంటి దానికి పాదాలు కావాలిగా కదిలేటటువంటిది.
అవును.
ఇప్పుడు మానవుడు కూడా మొట్టమొదట నడిచింది 4 పాదాల మీదే.
హ్మ్.
ఆ తర్వాత 2 పాదాల మీద నడవటం మొదలుపెట్టాడు. వీడు మనిషి అయ్యాడు, అది జంతువు అయింది. కాబట్టి 4 పాదాలు అనేటటువంటిది ఒక సమతుల్యానికి హేతువు.
హ్మ్.
అంటే నాలుగు పాదాల మీద నడిచినప్పుడు ఏదైనా సమంగా నడుస్తుంది అది.
హ్మ్.
అందుకని ఇప్పుడు ఒక స్కూటర్ ఉందనుకోండి, స్కూటరు నడవాలంటే మీకు దానికి స్టాండ్ వేయాలి,
హ్మ్.
కారుకి అవసరం లేదు.
అవసరం.
ఎప్పుడైతే 4 మీద ఉందో అది చక్కగా నిలబడి ఉంటుంది.
బ్యాలెన్స్.
కాబట్టి ధర్మం ఎప్పుడు కూడా అలా 4 పాదాల మీద నిలబడి ఉంది అనేటటువంటిది ప్రమాణం అనమాట. అంటే ఇలా నాలుగిటి మీద నిలబడి ఉంటుంది. కాబట్టి దానికి ఏంటంటే అటు ఇటు దానికి ఒరగటం, దానికి ఇంకా వేరే ఆధారం ఏమక్కర్లా, అదే ఆధారం.
హ్మ్.
దాన్ని ఆధారంగా చేసుకుని సమస్తమైనటువంటి జగత్తు నిలబడి ఉంటుంది. 4 మంచం ఉంది, 4 కోళ్ళు, కుర్చీ ఉంటుంది, 4 కోళ్ళు.
హ్మ్.
ఈ 4 ఏంటంటే 4 వైపులా కూడా ఎప్పుడైతే ఆధారం ఉందో దాని మీద ఎంతైనా మీరు బరువు మోపటానికి కానీ ఏదైనా నిలబడటానికి అవకాశం ఉంటుంది. రెండింటి మీద నిలబడటం అనేటటువంటిది చాలా కష్టం.
అదే
రెండింటి మీద ఎక్కువ నిలబడి ఉండలేము అది.
పడిపోతాం.
అందుకని ఆ 4 పాదాలు అనేది ధర్మం ఎప్పుడు 4 పాదాల మీద నడుస్తుంది అనేటటువంటి దానికి అది ప్రమాణం. అది అంటే దాన్ని ఆలంబనగా చేసుకుని ఏదైనా నిలబడుతుంది. ధర్మాన్ని ఆలంబనగా చేసుకుని ఏదైనా నిలబడుతుంది. ధర్మం మీద మీరు ఏదైనా నిలబెట్టచ్చు. అది. నిశాచర ప్రేతచారి భూతచారి మహేశ్వర బహుభూతో బహుధర స్వర్భానురమితో గతి. నిశాచర మళ్ళీ నిసి అంటే రాత్రి అండి, చరహ తిరిగేటటువంటి వాడు.
మళ్ళీ
అంటే ఆయనకి రాత్రి పగలు అనేటటువంటిది ఏమీ లేదు. అంటే ఆయన ఇప్పుడు ఉంటాడు, ఇప్పుడు ఉండడు, ఈ సమయం ఇది ఆయన, ఈ సమయం ఆయనది, ఈ సమయం ఆయనది కాదు అనుకోవటానికి ఏమీ లేదు, సమయం అంతా ఆయనదే. అలాగే నిసి అనేటటువంటిది అంటే చీకటి అనేటటువంటిది అజ్ఞానానికి కూడా చెప్తుంది. కాబట్టి ఆ అజ్ఞానంలో కూడా ఆయన భ్రమిస్తూ మనకి జ్ఞానాన్ని కలగజేసేటువంటి వాడు. అజ్ఞానంలో ఉన్నటువంటి మన్ని కూడా దాని నుంచి మళ్ళీ బయట కలిగేటటువంటి వాడు.
జ్ఞానం.
ఆ అజ్ఞానంలో కూడా ఆయన ఉంటాడు. అజ్ఞానంలో ఉండి మనని జ్ఞానం వైపు నడిపించగలిగినటువంటి వాడు. నిశాచారి. ప్రేతచారి ప్రేతముల యందు సంచరించేటటువంటి వాడు. ప్రేత భూతములు, భూతములు అనేటటువంటి ప్రత్యేకమైన ప్రేతములు, ప్రేతముల యందు సంచరించేటువంటి వాడు. ప్రేతము అంటే ఏమిటి?
రా.
శ్మశాన భూమిలో
ప్రేతము అంటే మనకి తెలిసింది ఏంటి, ఏదో పిశాచము దెయ్యము ఏదో అనుకుంటాం. అంటే ప్రేతము అనేటటువంటిది ఆత్మే.
చనిపోయిన ఆత్మ.
ప్రేత అనేటటువంటిదైనా ఆత్మే. అంటే మనిషి చనిపోయిన తర్వాత ప్రేతము అంటారు. ఈ ప్రేతము కూడా ఎన్నాళ్ళు అంటారు? సంవత్సరం వరకే అంటారు. సంవత్సరం తర్వాత ప్రేతము అంటారు ఇంకా వాళ్ళని. అంటే మనకి బ్రాహ్మణ మంత్రాన్ని చెప్పేటప్పుడు ఎప్పుడైతే సంవత్సరీకాలు అయిపోతాయో ప్రేత విముక్తి కలిగింది అంటారు అనమాట. అంటే ఒక సంవత్సరం పాటు ప్రేత రూపంలో ఉంటాడు అని. చనిపోయినటువంటి వాడి యొక్క ఆత్మ, చనిపోయినటువంటి వాడు కాదు. ఈ దేహాన్ని వదిలిపెట్టిన తర్వాత ఏంటంటే ఈ దేహానికి అనేకమైనటువంటి వాసనలు ఉంటాయి. అంటే వాసనలు అంటే బంధాలు. 60 ఏళ్ళు 70 ఏళ్ళు బతుకుతాడు కదా. బతికినప్పుడు ఏవో కోరికలు, భార్య పిల్లలు, ఎవరి మీద ఒకళ్ళ మీద మక్కువ ఏదో ఒకటి ఉంటుంది. ఇవన్నీ కూడా ఏంటంటే అంత తేలిగ్గా పోవని. అంటే ఈ ఆత్మ నెక్స్ట్ స్టేజ్కి దీనికి వెళ్ళేది నరకం, లేదంటే పోనీ స్వర్గం పుణ్యాత్మనైతే కనుక. ఇది వెళ్ళటానికి వెంటనే వెళ్ళదు. ఈ ఆత్మ ప్రయాణం చేయడానికి టైం పడుతుంది, ఒక సంవత్సర కాలం ఇది ఎక్కడికి వెళ్ళాలన్నా కూడా. అందుకే దానికి దానాలు ఇవన్నీ చేయిస్తారనమాట. అంటే వెళ్ళేటప్పుడు మార్గ మధ్యంలో ఇబ్బందులు లేకుండా అది అక్కడికి చేరుకునేలాగా. ఆ చేరుకున్న తర్వాత ఇంకేం చేయాలనేది ఏమీ లేదు, వాడు చేసిన పాపకర్మాలే వాడిని ఏదైనా ఆ పనిష్మెంట్లన్నీ దాన్ని బట్టి ఉంటాయి. కానీ ఈ వెళ్ళే మార్గంలో ఇబ్బందులు పడకుండా చేసేటటువంటిది అది. అందుకని ఈ సంవత్సరం పాటు కూడా వాడిని ప్రేతాత్మ కిందే చెప్తారు. ఎవరినైనా సరే ప్రేతాత్మ అంటారు. మనకి ప్రతి నెల కార్యక్రమం చేసేటప్పుడు ప్రేతాత్మ ప్రేతాత్మ అనే చదువుతాడు బ్రాహ్మణుడు. ఎందుకంటే అది విముక్తి కలగదట. అందుకని సంవత్సరం పాటు ఆ ప్రేతాత్మలాగా ఉంటాడు. అది ప్రేతము. ప్రేతము అంటే కూడా ఆత్మే. కాబట్టి ఆత్మలన్నీ చివరికి ఎక్కడికి చేరుతాయి? ఆ పరమాత్మలోనే చేరుతాయి. కాబట్టి ఆయనే ప్రేతచారి. ఆ ప్రేతంలో ఉండేటటువంటి ఆత్మ కూడా ఆయనే.
భూతచారి.
భూతాచారి. భూతములు అంటే ఇక్కడ మళ్ళీ భూతం అంటే భూతం కాదు, భూతం అనేది ప్రత్యేకంగా ఏం లేదండి. భూతము, దెయ్యం, పిశాచం అన్నీ ఒకటే. ఇవన్నీ మనం రకరకాల పేర్లు పెట్టుకుంటాం కానీ అన్నీ ఒకటే. అన్నీ కూడా ఆత్మలే. అందుకే కదా అవి కనిపించవు కదా. ఆత్మ కాబట్టి అవి కనిపించవు. ఏ ఆత్మైనా కనపడదు. ఆత్మకి ఎటువంటి రూపం లేదు కాబట్టి ఆ భూతం కానీ దెయ్యం కానీ ఇవన్నీ కనిపించవు. అది కేవలం ఒక అనుభూతి మాత్రమే. దెయ్యం వచ్చిందో భూతం వచ్చిందో అనేది ఒక అనుభూతే కానీ దాన్ని చూసినటువంటి వాడు ఎవడూ లేడు, అది కనపడదు. అది ఇక్కడ భూతచారి ఏంటంటే సమస్త ప్రాణులు ఎందు చరించేటటువంటి వాడు, భూతములు ఎందు చరించేటటువంటి వాడు. భూతం అంటే మనం కూడా భూతాలవే. మహేశ్వర గొప్పవాడైనటువంటి ఈశ్వరుడు, సమస్తమైనటువంటి మంగళములను ప్రసాదించగలిగినటువంటి వాడు. బహుభూత అనేక రకాలైనటువంటి రూపాల్లో ఉన్నటువంటి వాడు. ఇక్కడే ఉన్నాం మనం, ఇన్ని రూపాల్లో ఉన్నాం మనం. లోపల ఉన్నదంతా ఆయనే, కానీ ఎవరి రూపం వాళ్ళది, ఎవరి ఇది వాళ్ళది, అనేక రూపాల్లో ఉండేటటువంటి వాడు. బహూధర అనేకమైనటువంటి వాటిని ధరించేటటువంటి వాడు. మనకి కొన్ని శ్లోకాల ముందర చెప్పారు, పట్టసి చాయిధి మహాన్ ఖడ్గి, శక్తి, అలా ఈ అనేక రకాలైనటువంటి ఆయుధాలను కానీ అనేక రకాలైనటువంటి వీటిని కానీ దేన్నైనా కూడా ధరించేటటువంటి వాడు. స్వర్భాను రాహు రూపమున ఉన్నటువంటి వాడు. అంతకుముందు కేతుర్గ్రహాధిపతి అని చెప్పి కేతువు గురించి చెప్పారు. ఇక్కడ రాహు రూపంలో ఉన్నటువంటి వాడు. రాహువు అంటే సర్పము, రాహు సర్పానికి ఒక గుర్తు కాబట్టి ఆ సర్పరూపంలో ఉన్నటువంటి వాడు.
ఆ!
అలాగే అమిత, మితము లేనటువంటి వాడు, అంటే ఎటువంటి పరిమితి లేదు ఆయనకి, అటువంటి పరిమితి లేనటువంటి వాడు. అగతి అంటే ఒక రకమే, అంటే ఆ గతి మనకి గతి అంటే వేగము, నడక, అలాగే గతి అంటే ఆధారము, మూడు అర్థాలు వస్తాయి మనకి మామూలుగా. గతి అనేటటువంటిది మూడు అర్థం వస్తాయి. అగతి ఆయన ఎటువంటి ఆధారం కానీ ఎటువంటి ఇది కానీ ఏమీ లేనటువంటి వాడు. అంటే మనకైతే కనుక ఒక గతి ఉంటుంది, కానీ ఆయనకి ఏ గతి లేదు, ఇంకా ఆయన అగతి. ఎటువంటి ఆధారము లేనటువంటి వాడు, ఎటువంటి నడక లేనటువంటి వాడు, ఎటువంటిది ఏది కూడా సంబంధం లేనటువంటి వాడు. నృత్యప్రియో నిత్యనర్తో నర్తక సర్వలాలస మహాఘోర తపాస్సురో నిత్యో నిహో నిరాలయ.
చెప్పు.
ఇక్కడ నృత్యంతో ఎందుకు ఇది చేశారంటే శివుడు నర్తన ప్రియుడు, నాట్యప్రియుడు, ఆయనే సహజంగా ఆ తాండవం చేసేటటువంటి వాడు, లయకారకుడు.
నాట్యం. శివ
కాబట్టి నృత్యప్రియ, నాట్యములందు ప్రీతి కలిగినటువంటి వాడు, నిత్యనర్త, ఎప్పుడూ కూడా నాట్యం చేస్తూ ఉండేటటువంటి వాడు, నటరాజు రూపంలో నాట్యం చేస్తూ ఉండేటటువంటి వాడు.
ఎప్పుడు
నర్తక, స్వయంగా ఆయనే నటరాజుగా ఉండి నాట్యం చేసేటటువంటి వాడు.
స్వయంగా
సర్వలాలస, సర్వమునందు అంటే అన్నిటి యందు ఆసక్తి కలిగినటువంటి వాడు. మహాఘోర తపాహ, కఠినమైనటువంటి గొప్పదైనటువంటి తపస్సును చేసేటటువంటి వాడు.
ఎక్కువ
సూరహ, అత్యంత పరాక్రమం కలిగినటువంటి వాడు, పౌరుషం కలిగినటువంటి వాడు. ఆ పౌరుషం కలిగినటువంటి వాడు కాబట్టి ఎప్పుడెప్పుడైతే ఈ రాక్షసుల వల్ల ఇబ్బందులు కలుగుతాయో దేవతలందరూ ప్రార్థిస్తారో అప్పుడు అందరూ కూడా ఆయన అవతారాలను ధరించి వాళ్ళందరినీ కూడా దుష్టులందరినీ కూడా శిక్షిస్తూ ఉంటాడు. నిత్య, ఎప్పటికీ శాశ్వతమైనటువంటి వాడు. అనీహ, ఎటువంటి కోరికలు లేనటువంటి వాడు. నిరాలయ,
ఆలయం లేదు.
స్థిరమైనటువంటి గృహమే లేనటువంటి వాడు. ఆయనకంటే ఏ గృహం లేదు, అన్ని సమస్తమైనటువంటి హృదయాలు ఆయన గృహాలే.
సమస్తం ఆయన
కాబట్టి ఆయనకంటూ ప్రత్యేకమైనటువంటి గృహం ఏం లేదు. అంటే మనం చెప్పుకునేటువంటి కైలాసం కానీ, మనం చెప్పుకునేటువంటి వైకుంఠం కానీ ఇవన్నీ ఏమీ లేవు. ఎక్కడైనా ఉంటాడని చెప్పుకుంటున్నాం కదా మనమే, వాటిని చెప్పుకుంటూ మళ్ళీ ఎక్కడైనా ఉంటాడు, సర్వవ్యాపి అని చెప్పుకుంటున్నాం. కాబట్టి స్థిరమైనటువంటి ఒక గృహం అనేటటువంటిది లేదు. ఎక్కడ కావాలంటే అక్కడికి రాగలడు, ఎక్కడ కావాలంటే అక్కడ ఉండగలడు. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త లోకా సుఖినో భవంతు. స్వస్తి.
20.
20.